హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. నన్నండి భద్రాచలం దగ్గర మా వదిన గారు ఉన్నారండి, అంటే మా కొడుకు అత్తగారండి. ఆవిడ హోమ్ టూర్ చేయొచ్చు కదండి మీది అని అడిగిందండి. ఇది మా ఇల్లు అండి. కోటా బియ్యం నాకు పదిహేను కేజీలు ఇస్తారండి. ఆ బియ్యంతో కాలక్షేపం చేస్తాను. మాకు రెస్టారెంట్ ఉన్నప్పుడు అండి మాకు డ్రాయర్ అండి, ఇది వేప చెక్కతో చేయించారు. అది నేను గుర్తుగా అలా ఉంచుకున్నానండి. పిల్లలు అయితే అమ్మేయచ్చు కదా అంటారు, కానీ అది స్ట్రాంగ్గా ఉంటుందండి వేప చెక్కతో చేయించింది. నేను మిషన్ కుడతాను కదండి, గదండి ఇది. ఇదొక ఎప్పుడు కూడా ఇక్కడే పడుకునేదండి మా అత్తగారు సూర్యకాంతం గారు. పడుకుని తిడతానే ఉండేదండి, తిడతానే ఉండేది. సూర్యకాంతం గారు కదండి అది. ఇదండి ఈ మంచం ఎలా వచ్చిందో తెలుసండి. నేను నాకు మా అమ్మ నాన్న పెద్ద పందిరి మంచం ఇచ్చారండి. పెద్ద పెద్ద ఇత్తడి కట్టులతో ఇత్తడి గిన్నెతో పెద్ద పందిరి మంచం అమ్మేసండి పదిహేడు వందలకి ఆ మంచం కొనుక్కున్నానండి. నన్ను మా తేజ వాళ్ళ నాన్నగారు తిడతా ఉండేవారండి. ఏంటంటే స్టీల్ ఇచ్చేసి ఇత్తడి ఇచ్చేసి స్టీల్ కొనేదాన్నండి. తెలివి తక్కువరా అమ్మ, ఇత్తడి ఇచ్చేసి స్టీల్ కొనేది. అలాగే పందిరి మంచం ఇచ్చేసి మామూలు మంచం కొన్నానండి. ఇప్పుడు ఆ పందిరి మంచం అయితే బోల్ రేట్ అండి. అప్పుడు పదిహేడు వందలకి అమ్మేశాను. నేను పూజ చేసుకునే కదండి. నా మహాదేవుడు, మా వెంకన్న బాబు, వీళ్ళిద్దరంటే నాకు ప్రాణం అండి. వాళ్ళిద్దరూ చూడబట్టే నేను నా పిల్లలు ఈ రోజున ఇలా ఉన్నామండి ఆ దేవుడి దయ వల్ల. ఎక్కడ ఎవరో మాట్లాడుతున్నారు.
ఎక్కడ కనిపిస్తలేదు వర్షం వస్తే మాత్రం
అయ్యో మరి ఏంటనుకుంటున్నారా? వర్షం వస్తే ఇంట్లోనే ఉంటాను.
మర్చిపోయాను. ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఉన్నారు.
ఏమి ఇంట్లోనండి, ఆ ఇంట్లోకి ఈ ఇంట్లోకి ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లో తిరిగి లోడికి
అదే అసలు నిన్న మిషన్ కుట్టుకుంటా అవసరం అయితే వస్తుంది ఆవిడ, లేకపోతే లేదనుకుంటా కానీ అందుకొచ్చింది.
అలా అదంత సీన్ ఏమీ లేదండి. అలా ఎప్పుడు అనుకోను. మీకు అవసరమైతే మిషన్ కుట్టుకోండి, అదేమి కారిపోయే వస్తువు కాదు, కరిగిపోయే వస్తువు కాదు.
సెల్ ఇచ్చేయండి అయితే, నాకు సెల్ అవసరం లేదండి, ఇచ్చేయండి ఇంకెందుకు.
సెల్ల పట్టుకుపోండి, ఇచ్చేస్తానండి ఒక ఐదు నిమిషాలే. ఇది హోమ్ టూర్ చేయమన్నారండి. హోమ్ టూర్ అనేసి మొన్న మా కోడల వాళ్ళ అమ్మగారు, ఇది తిరుమల హుండీ అండి. నా చిన్న కొడుకు పెళ్ళి అయ్యాక తిరుపతిలో వేస్తాను.
ఏదండి
అక్కడ అక్కడ పెట్టాను కదా.
ఏదండి?
ఇదంతా మా దొడ్డేపునండి. అది వంట షెడ్డు, అది సింకు. వర్షం పొద్దునుంచి ఎంత వర్షం ఎంత వర్షం వచ్చింది చూసారా తెల్లారగట్లా ఎంత వర్షం. నాకేమో మిషన్ తడిసిపోద్దేమో గబగబా పరిగెట్టుకెళ్ళేది. పక్క లాగేసింది తెల్లారుజాము నాలుగింటికి.